వానాకాలంలో చూసుకున్నట్లయితే రైతులు ఎక్కువగా సన్నవరి రకాలను ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. మరి ఎలాంటి సన్నవరి రకాలను రైతన్నలు సాగు చేసుకుంటే 500 రూపాయల బోనస్ వచ్చే అవకాశం ఉంది అనేది మొత్తం కూడా మనము ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. BPT 5204, Jai Shriram, HMT Sona, RNR 15048, KNM 1638, RDR 1200, RDR 1162, JGL 33124, Siddhi WGL 44, WGL 1246, KPS 6251. ఇలాంటి విత్తన రకాన్ని రైతన్నలు సాగు చేసుకున్నప్పుడు రైతన్నలకు బోనస్ వచ్చే అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా సన్నవరి రకాలు. ఇవన్నీ కూడా హైబ్రిడ్ మరియు అలాగే రీసెర్చ్ ప్యాడీ వెరైటీస్. అంటే మీకు ఏ కంపెనీలో ఉన్నా కూడా ఈ వెరైటీస్ని తీసుకొని మీరు వేసుకోండి. మీరు కనుక ఇవి వేసుకున్నట్లయితే మీకు బోనస్ వచ్చే అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఎందుకని అంటే గవర్నమెంట్ చెప్పినటువంటి గింజ సైజు, ఎడల్పు ఇవన్నీ కూడా తీసుకొని గవర్నమెంట్ వచ్చేసి బోనస్ ఇచ్చే అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే మీకు ఈ రకాలు వచ్చేసి ఎక్కడ అమ్ముకున్నా కూడా మీకు మార్కెట్లో పోయే అవకాశాలు కూడా చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.